కుక్కర్లో రాగి సంగటి ఎప్పుడైనా చేశారా? ఎప్పుడైనా తిన్నారా? ఎంత సాఫ్ట్గా ఉంటుందో నోట్లో వేసుకుంటే కరిగిపోవాల్సిందే. Hello everyone, this is Jhansi. Welcome back to my channel. It's my amazing vlogs. Today's vlog raagi sangati. Ragi sangati వేసవి కాలంలో వారానికి రెండు సార్లు అన్నా చేసుకుంటే చాలా మంచిది. ఇక్కడైతే నేను కుక్కర్లో ఒక గ్లాస్ తీసుకుంటున్నాను రైస్. రైస్ని తీసుకొని బాగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ చెప్తున్నాను, video స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక్కడ ఒక గ్లాస్కి మూడు గ్లాసుల నీళ్లు వేసుకోవాలన్నమాట. వన్ is to three రేషియోలో నీళ్లు వేసేసుకొని కొంచెం అన్నానికి సరిపడా మాత్రమే ఒక స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నాను. వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని నేనైతే కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసి ఆన్ చేసేస్తున్నాను అనమాట. ఫుల్ ఫ్లేమ్ పెట్టేసుకొని త్రీ విజిల్స్ వచ్చేస్తే సరిపోతుంది. కుక్కర్లో చేస్తే బాగా వస్తుందా అని కొంతమందికి డౌట్ ఉండొచ్చు. పర్ఫెక్ట్గా వస్తుంది, ఉండలు కూడా కట్టవన్నమాట. ఫస్ట్ టైం చేసేవాళ్ళు, కొత్తగా చేసే వాళ్ళైతే ఇది పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చెప్తున్నాను. ఖచ్చితంగా video స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక్కడైతే నేను విజిల్స్ వచ్చే లోపల రాగి పిండిని మెజర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం వన్ గ్లాస్ బియ్యం తీసుకున్నామంటే రెండు క రెండు గ్లాసుల రాగి పిండిని అయితే తీసుకోవాలి. నేను ఏ దాంతో అయితే మెజర్ చేసుకున్నానో బియ్యంని అదే దాంతోనే మెజర్ చేస్తున్నాను పిండిని కూడా. వన్ is to two రేషియోలో తీసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యం అయితే రెండు గ్లాసుల పిండి తీసుకోవాలన్నమాట. మేము బియ్యం ఎప్పుడు దీంతోనే మెజర్ చేస్తాము, అందుకని చెప్పేసి ఇదే యూస్ చేస్తున్నాను. మీరు ఏదైనా తీసుకోవచ్చు, మన ఫ్యామిలీకి సరిపడా మన క్వాంటిటీకి సరిపడా ఏ గ్లాస్ అయినా తీసుకొని వన్ is to two రేషియోలో తీసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడైతే పిండిని కలపడానికి విష్కర్ యూస్ చేస్తున్నాను, లేకపోతే నార్మల్గా చేత్తో అయినా కలపచ్చు. ఉండలు ఎక్కువగా ఎక్కువ పడతాయని చెప్పేసి నేను విష్కర్ అయితే త్వరగా అయిపోతుంది. ఇక్కడ రాగి పిండికి కూడా నీళ్లు మెజర్మెంట్ చెప్తున్నాను, బాగా నోట్ చేసుకోండి. ఇలా చేస్తేనే ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది raagi sangati. రెండు గ్లాసులు పిండి తీసుకున్నాను కాబట్టి దానికి డబల్ అనమాట, నాలుగు గ్లాసులు నీళ్లు తీసేసుకోవాలి. ఫస్ట్ మెజర్ తీ మెజర్మెంట్ పక్కన పెట్టేసుకోవాలి. నాలుగు గ్లాసులు కొన్ని వాటర్ వేసేసుకొని మనం ఇలా నీట్గా ఉండలు లేకోకుండా అయిపోయిన తర్వాత మరి రిమైనింగ్ వాటర్ అన్నీ వేసుకొని ఇలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. అస్సలు ఉండలు అనేవి ఉండవు అనమాట ఇలా చేస్తే. నేను చెప్పిన మెజర్మెంట్ వేస్తేనే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది, అందుకని చెప్పి జాగ్రత్తగా నోట్ చేసుకోండి అని చెప్తున్నాను. కొంచెం తేడా అయినా కూడా మనకి గట్టిగా రావడం అలా జరిగిపోతుంది. మనం పిండి కలుపుకునే లోపు ఇక్కడైతే విజిల్స్ వచ్చేస్తున్నాయి. త్రీ విజిల్స్ వచ్చేసాక స్టవ్ బంద్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ బంద్ చేసుకున్న తర్వాత ప్రెజర్ అంతా రిలీజ్ అయ్యాక ఒక్కసారి అయితే ఓపెన్ చేసి చూసేద్దాము అన్నం ఎలా ఉడికింది అని చెప్పేసి. ఒక గ్లాస్కి మూడు గ్లాసులు నీళ్ళు వేసుకొని బాగా మెత్తగా ఉడికించుకోవాలి అన్నము. ఇప్పుడు చూడండి, ఇక్కడ బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి గరిటెతో ఇలా మెత్తగా ఇట్లా స్మాష్ చేసినట్లుగా అలా మనం ప్రెస్ చేసుకోవాలన్నమాట. మరి అలానే ఉంటే మెతుకులు మెతుకులుగా ఉంటుంది raagi sangati. సో ఒకసారి అయితే మెత్తగా స్మాష్ చేసేసుకున్న తర్వాత రాగి పిండి పైన నీళ్లు కింద పిండి అలా ఉంటుందన్నమాట. ఒకసారి అంతా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇందులోకి వేసేసుకోవాలన్నమాట మనం ఇందాక మిక్స్ చేసిన రాగి పిండి అంతా.
మనం రాగి పిండిని వేసుకునేటప్పుడు స్టవ్ ఫ్లేమ్ వచ్చేసి సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని మనం ఇలా అన్నము అంతా రాగి పిండి బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి సిమ్లో పెట్టేసుకొని. ఇలా మిక్స్ చేస్తూనే ఉంటే ఇక్కడ చూసారు కదా, కొంచెం దగ్గర దగ్గరగా వచ్చేసింది. వాటర్ అనేవి లేకోకుండా నీట్గా ఉడుకుతూ ఉంటుందన్నమాట. సిమ్లో పెట్టింటాం కాబట్టి మనకి దగ్గరకు వచ్చేస్తుంది. ఇలా ఎక్కడా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. నేను రైస్కి మాత్రమే అక్కడ వేసాను కదా సాల్ట్. ఇక్కడ రెండు గ్లాసులు రాగి పిండి తీసుకొని వేసాం కాబట్టి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇది పూర్తి ఆప్షనల్ అనమాట. కొంచెం నెయ్యి ఇంట్లో ప్రిపేర్ చేసింది ఉంటే అది కూడా వేస్తే చాలా చాలా స్మెల్ కూడా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది raagi sangati. ఇక్కడ చూసారు కదా, బాగా దగ్గర పడింది. ఒకసారి సాల్ట్ కొంచెం నెయ్యి వేసాం కదా, మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో ఒకసారి సాల్ట్ చూసి యాడ్ చేసుకోండి. పర్ఫెక్ట్గా ఉంటే ఏం అవసరం లేదు, తక్కువగా ఉంటే ఈ స్టేజ్లో యాడ్ చేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని టూ మినిట్స్ పాటు మనం ఇలానే ఉంచేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే బాగా దగ్గరకు అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనమైతే ముద్దల్లాగా రాగి సంగటిని కట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఒక ప్లేట్కి నీళ్ళన్నీ రాసుకోవాలన్నమాట. అలాగే చేతికి కూడా పెట్టుకోవాలి నీళ్ళు. ఇలా జస్ట్ అనుకుంటే సరిపోతుంది. చాలా వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం తేమ అనుకుంటే మనకి అంతగా అనిపించదు అనమాట. ఇలా వేడి మీద ఉన్నప్పుడే ఇలా ముద్దలుగా ఫామ్ చేసేసుకోవాలి, అప్పుడే మనకి బాగా వస్తాయి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం ఇలా రౌండ్గా చేసుకుంటే సరిపోతుంది. రౌండ్గా చేసేసుకొని ప్లేట్లోకి పెట్టేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. మధ్యలో ఇలా గుంతగా ప్రెస్ చేసేసుకొని అందులో నెయ్యి వేసుకొని తింటే చాలా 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 టేస్టీగా ఉంటుంది. ఇందులోకి పల్లి చట్నీ కానివ్వండి, సాంబార్ కానివ్వండి. నేనైతే స్పెషల్గా మునక్కాయ సాంబార్ అయితే చేశాను అనమాట, పిల్లలకి చాలా ఇష్టం అని చెప్పేసి. చాలా చాలా బాగుంటుంది. బెండకాయ పులుసు కానివ్వండి, పర్ఫెక్ట్ కాంబినేషన్స్ అనమాట. చూసారు కదా, కుక్కర్లో రాగి సంగటి నోట్లో వేసుకుంటే కరిగిపోవాల్సిందే, అంత టేస్టీగా ఉంది, అంత సాఫ్ట్గా ఉందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్ ద్వారా కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ కన్సిడర్ సబ్స్క్రైబ్. అలాగే ఈ video మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching, take care. మళ్ళీ నెక్స్ట్ video తో కలుస్తాను. బాయ్.